ప్రకృతి ప్రకోపానికి గురైతే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తప్పదు. హఠాత్తుగా వచ్చే విపత్తులు మానవజాతికి తీవ్ర శోకాన్ని మిగులుస్తున్నాయి. కొన్నిసార్లు దూరదృష్టి లేకుండా నిర్మాణాలు చేపట్టడం కారణంగా కావచ్చు. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల నష్టాన్ని తగ్గించవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
భూమిలోని పొరల మధ్య జరిగే ఘర్షణ వల్ల భూకంపం ఏర్పడుతుంది. దాని తీవ్రత కొన్నిసార్లు ఎక్కువగాను కొన్నిసార్లు తక్కువగాను ఉంటుంది. రిక్టర్ స్కేలుపై నమోదయ్యే తీవ్రతను బట్టి భూకంప పరిధిని 5 జోన్లుగా విభజించారు. అందులో దక్కన్ పీఠభూమి ప్రాంతానికి చెందిన హైదరాబాద్ రెండో జోన్లో ఉంటుంది. రిక్టర్ స్కేల్పై 1 నుంచి 4 కంటే ఎక్కువగా నమోదయ్యే అవకాశం లేదని నిపుణులు చెబుతున్నారు. హైదరాబాద్లో భూకంపం వచ్చినట్టుగా కూడా కొన్నిసార్లు తెలియదని వివరిస్తున్నారు.
హైదరాబాదు నగరము లక్కీగా డక్కన్ ప్లాటో అంటాం మనము, సిస్మిక్ జోను 2లో తీసుకున్నాం. సో ఇప్పటి వరకు చిన్న కదలికలు తప్ప హైదరాబాద్కు ఇప్పటి వరకు మనకు పెద్ద భూకంపాలు అనేవి హిస్టరీ లేదు. కన్స్ట్రక్షన్లో కనుక క్వాలిటీ చక్కగా లేకపోతే సో భూకంపం వచ్చినప్పుడు అంటే చిన్న వైబ్రేషన్స్ కూడా బిల్డింగ్స్ కూలిపోయే అవకాశాలు ఉంటాయి. సో అందుకని ఇప్పుడు మీకు సిస్మిక్ కోడ్స్ వచ్చినాయి, తర్వాత ఎర్త్కేక్ రెసిస్టెంట్ డిజైన్స్ వచ్చినాయి. వీటిని ఫాలో అవుతున్నారు. అంటే ఒక 60 నుంచి 70% బిల్డర్స్ కావచ్చు ఫాలో అవుతున్నారు. ఆర్కిటెక్ట్స్ కూడా దాన్ని ఇన్సిస్ట్ చేస్తున్నారు.
ఒకవేళ భూమి పొరల్లో ఘర్షణ తీవ్రమైనప్పుడు కొంతమేర భారీ భూకంపాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి సమయంలో ప్రాణనష్టం తగ్గించుకునేందుకు నిర్మాణ రంగంలో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాల్సి ఉంది.
ఇప్పుడు వస్తున్న బిల్డింగ్స్లలో మీకు మైవన్ టెక్నాలజీ ఒకటి వచ్చింది. మైవన్ టెక్నాలజీలో మీకు షియర్ వాల్ టెక్నాలజీ అంటాం దాన్ని. షియర్ వాల్లో కాంక్రీట్ వాల్స్ విత్ స్టీల్తో కడుతున్నారు. అది మనకు సెస్మిక్ అంటే ఈ ఎర్త్ కేక్ రెసిస్టెంట్ స్ట్రక్చర్ కిందనే స్ట్రక్చరల్ ఇంజనీరు డిజైన్ చేస్తున్నారు, అట్లనే కడుతున్నారు. సో అది ఒక ఆప్షన్. ఇప్పుడు హై రైజ్ బిల్డింగ్కి వెళ్ళినప్పుడు మీకు స్టీల్ స్ట్రక్చర్లో కూడా అది అందులో ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. అంటే మీకు అవి దాన్ని ఏమంటారు పోర్టల్ ఫ్రేమ్స్ అంటారు, ఫ్లెక్సిబుల్ స్ట్రక్చర్ అది. సో అందులో మీకు ఎర్త్ కేక్ వచ్చినప్పుడు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగడానికి తక్కువ అవకాశాలు ఉంటాయి. దాన్ని కూడా వెళ్ళచ్చు. అది గ్రీన్ మెటీరియల్ కిందకు వస్తుంది. తర్వాత స్టీల్ we can reuse, కానీ అది ఇనిషియల్ కాస్ట్ కొద్దిగా పెరుగుతుంది నార్మల్గా. అందుకని చాలామంది దానికి వెళ్ళరు, కాంక్రీట్కి వెళ్తూ ఉంటారు. డ్రైవాల్ సిస్టంలో ఈ డేంజర్ తక్కువ ఉంటుంది. డ్రైవాల్ అంటే ఒక చిన్న అల్యూమినియం పార్టీషన్స్, దానిపైన మన ప్లాస్టర్ బోర్డ్స్ వేసేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అంటే ఆ కమర్షియల్ బిల్డింగ్స్లో డ్రైవాల్ టెక్నాలజీ వాడుతున్నారు. రెసిడెన్షియల్లో కూడా డ్రైవాల్ టెక్నాలజీని కనుక మన జనాలు యాక్సెప్ట్ చేసి, అంటే మనం ఏంటంటే ప్రజలకి సాలిడ్ వాల్ కావాలనే ఒక కాన్సెప్ట్ ఉంది. ఎక్స్టర్నల్ వాల్స్ బయట ఉన్న గోడలు మనం సాలిడ్ వాల్స్ కట్టుకోవచ్చు. బట్ ఇంటర్నల్ వాల్స్, ఎందుకంటే మనం ఇంట్లో ఉన్నప్పుడు బెడ్రూమ్లో ఉంటాం, బెడ్రూమ్ చుట్టూ గోడలు, అది ఓన్లీ మనకు ప్రైవసీ, అంత సెక్యూరిటీకి ఏం ప్రాబ్లం లేదు. కిచెన్ ఉంది, తర్వాత హాల్కు బెడ్రూమ్ మధ్యలో గోడలు, ఇవన్నీ కూడా మనం డ్రైవాల్ వెళ్ళొచ్చు. డ్రైవాల్లో డేంజర్ తక్కువ ఉంటుంది, చిన్న వంగిపోతుంది కానీ అక్కడ కూలేది ఏమి ఉండదు. సో అదొక పద్ధతి.
ఇప్పటికే నిర్మాణాలు పూర్తయిన వాటిలో ఇబ్బందులు తలెత్తకుండా సరికొత్తగా అందుబాటులోకి వచ్చిన నిర్మాణ పద్ధతుల్ని అనుసరిస్తే భూకంప సమయంలో జరిగే నష్టం నుంచి తప్పించుకోవచ్చంటున్నారు రాజిరెడ్డి.
ఆల్రెడీ మనకు కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్స్ పరిస్థితి ఇప్పుడు దాన్ని ఏమంటామంటే మనం రెట్రోఫిట్టింగ్, అంటే ఉన్న బిల్డింగ్ను కూడా దానిలో ఒక చిన్న మార్పులు చేర్పులు చేసి, స్ట్రక్చరల్లో చిన్న మార్పులు చేర్పులు, దాన్ని రెట్రోఫిట్టింగ్ అంటాం. రెట్రోఫిట్ చేసేసి దాన్ని కొద్దిగా అంటే ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరగకుండా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అది ఎట్లా అంటే నార్మల్గా మనకి ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తుంది అంటే దూలాలు, అంటే మనకు బీమ్స్ కానీ కాలమ్స్ కానీ లేదంటే డోర్సు విండోసు ఇవి ఎక్కువ ఆ పక్క నుంచి, ఎందుకంటే ఓపెనింగ్ ఉంటుంది, అవి మనం చిన్న ఫిట్టింగ్ చేసి వదిలేస్తాము. సో ఆ ఏరియాస్, తర్వాత జంక్షన్స్, కాలమును వాల్ జంక్షన్స్, తర్వాత కార్నర్స్, బీమ్ వాల్ జంక్షన్స్, వీటిలలో ఫ్లెక్సిబుల్ లేకపోతే అక్కడ మనకు అక్కడి నుంచి కూలే అవకాశం ఉంటుంది, అంటే ఇటుకల మీద పడడం ఇలాంటివి. ఏదైతే కాలం జంక్షన్ వాల్ జంక్షన్లో ఆ ప్లాస్టర్ను తీసేసి దానిలో జాలి అంటే మెష్ పెట్టేసి దాన్ని మళ్ళీ వెల్డింగ్ చేయొచ్చు, మళ్ళీ ప్లాస్టింగ్ చేయొచ్చు. అప్పుడు ఏమవుతుంది, దాన్ని ఆ రెండు పట్టుకొని ఉంటాయి, తర్వాత కూలే అవకాశాలు తక్కువ ఉంటాయి. బీముకు తర్వాత కాలంకు మధ్యలో, బీముకు కాలంకు జంక్షన్, తర్వాత వాలు అండ్ బీమ్ జంక్షన్, పైన జంక్షన్స్ కూడా ఇలాగా మెష్ పెట్టేసి వాటిని ప్లాస్టర్ చేయొచ్చు. సో అది ఒకటి. తర్వాత ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ టింబరు ఎక్స్పెన్సివ్, వుడ్ ఎక్స్పెన్సివ్, కొంచెము ఆలోచించి ఫ్యూచర్లో టింబర్ ఫ్రేమ్ బిల్డింగ్స్ అంటే వుడ్తో కానీ కలపతో కానీ కట్టుకునే మార్గంగా కనుక ఆలోచిస్తే అది కూడా మనకు ఫ్యూచర్లో ఎర్త్కేక్స్ని తగ్గించుకోవచ్చు.
సరికొత్త పద్ధతులను ఆశ్రయిస్తే నిర్మాణ రంగమే కాదు, ఏ రంగంలోనైనా విపత్తులను సులభంగా ఎదుర్కొనే అవకాశముందని నిర్మాణ రంగ నిపుణులు సూచిస్తున్నారు.